అందరికీ నమస్కారం. ఆంధ్ర స్పెషల్ ఫుడ్స్కి స్వాగతం. ముందుగా కొత్తిమీర Pudina Rice చేసుకుందాం. ముందుగా ఉల్లిపాయలు, ఆనియన్స్, టమాటా, అల్లం పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అల్లం పేస్ట్ వేసి బాగా వేయించిన తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు బంగాళాదుంపలు, టమాటా వేసి వేయించుకోవాలి. వేయించిన తర్వాత జీడిపప్పులు వేసి బాగా వేయించాలి. పచ్చిమిర్చి, పుదీనా వేసి బాగా వేయించిన తర్వాత కొత్తిమీర కొంచెం వేసి బాగా వేయించాలి. చెక్క, లవంగ, యాలకులు రెండేసి రెండేసి చొప్పున వేయించుకోవాలి. అల్లం పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా రెండు కలిపి మిక్సీ చేసుకున్నాక ఆ పేస్ట్ వేసి బాగా వేయించాలి. వేయించిన తర్వాత రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుని ఉడికించిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన బియ్యాన్ని వేసి బాగా తిప్పాలి. కొత్తిమీర, పుదీనా పేస్ట్ మొత్తం రైస్కి పట్టించి బాగా కలియపెట్టాలి. కొంచెం కలిసేదాకా మొత్తం ప్రిపేర్ చేసుకున్న కొత్తిమీర Pudina Rice మొత్తం సిద్ధమైంది. కొంచెం మిరియాల పొడి వేసి బాగా తిప్పిన తర్వాత జీలకర్ర, ధనియాలు, Mixie చేసిన పొడిని రెండు స్పూన్లుగా వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలిసేంత వరకు తిప్పిన తర్వాత మొత్తం కలిసేలా చూసుకోవాలి. చూసిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకుని Pudina Rice, కొత్తిమీర రైస్ కలిపి మిక్స్ చేసిన రైస్ రెడీ అయింది. Please like, share and subscribe Andhra Special Foods.